హాయ్ ఫ్రెండ్స్, Vizagలో జగన్నాథ్ స్వామి వారి రథయాత్ర జరిగింది. జగన్నాథ్ స్వామి వారిని దశావతార రూపంలో అలంకరించి దర్శనం ఇచ్చారు. చాలా బాగుంది, చూడడానికి కనువిప్పుగా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. Please like and subscribe the channel. Vizagలో తొలి రథయాత్ర జూలై 7, 2024న జరిగింది. జగన్నాథ్ స్వామి టెంపుల్ నుంచి రథంలో పెట్టారు. Vizag సౌత్ MLA Shri Vamsi Krishna గారు కూడా ప్రజలతో రథాన్ని లాగారు. రథాన్ని టౌన్ కొత్త రోడ్ జగన్నాథ్ స్వామి టెంపుల్ దగ్గర నుంచి Jagadamba చౌట్రీ జంక్షన్ దగ్గర పెట్టారు. వైజాగ్ ఎంపీ భరత్ గారు ఈవినింగ్ 7కి రథం దగ్గరకు వచ్చి జగన్నాథ్ స్వామి దర్శనం తీసుకున్నారు. Jagadamba సెంట్రల్ షాపింగ్ మాల్ ఆపోజిట్ లో రథాన్ని పెట్టారు. టన్నస్ చౌత్రి హాల్లో జగన్నాథ్ స్వామి, బలరామ, సుభద్రని పెట్టారు. మరుసటి రోజు నుంచి జగన్నాథ్ స్వామి దశావతార రూపంతో అలంకరించి దర్శనమిచ్చారు. విష్ణు భగవాన్ మొదటి అవతారం మత్స్యావతారం. మత్స్యావతారం అంటే సగం మనిషి సగం చేప అని అర్థం. సత్యయుగం ప్రారంభంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవారు. ఒక రోజు రాజు నదికి వెళ్లి స్నానం చేశారు. అది పూర్తయ్యాక చేతిలోకి నది నీళ్లు తీసుకున్నారు. నీటితో పాటు చేప కూడా వచ్చింది. రాజు ధర్మం ప్రకారం చేపని నీటిలో వదిలేద్దాం అనుకుంటే, కానీ ఆ చేప నన్ను నదిలో వేయకండి, నదిలో ఎన్నో పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయి అని చెప్పింది. మరుసటి రోజు ఆ చేప చూస్తే చాలా పెద్దదిగా మారింది. అప్పుడు ఆ రాజు మీ అసలైన రూపానికి రమ్మంటే అప్పుడు విష్ణు భగవానుడు మత్స్య అవతారంలో కనిపించారు. ఇంకో వారంలో ప్రళయం రాబోతుంది, ఆ టైంకి నేను విశాలమైన పడవను పంపిస్తానని చెప్పారు. తర్వాత ప్రళయం నుంచి మత్స్య అవతారం ద్వారా ప్రజలందరినీ కాపాడారు. రెండో అవతారం కూర్మ అవతారం. విష్ణు భగవానుడు క్షీర సముద్ర మదనంలో సాయం చేయడానికి కూర్మ అవతారం ఎత్తారు. కూర్మ అంటే తాబేలని అర్థం. మందార పర్వతం సముద్రం కిందకి వెళ్ళిపోతే దేవతలందరూ సాయం కోరితే విష్ణు భగవానుడు వెంటనే కూర్మ అవతారంగా మారారు. దేవతలు అసురులు మందార పర్వతాన్ని వాసుకి సర్పాన్ని తాడులా లాగి చిలికిన అమృతాన్ని దేవతలు తాగి అప్పుడు మళ్ళీ అమరత్వాన్ని పొందారు. వరాహ అవతారం. విష్ణు భగవానుడు ఒక అసురుని చంపడానికి వరాహ అవతారం ఎత్తారు. ప్రాచీన కాలంలో హిరణ్యకశిపుడు భూమిని తీసుకుని సముద్రంలో పెట్టాడు. హిరణ్యకశిపుడికి ఒక వరం ఉంది. అతను బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేసి మనుషులు గాని దేవతలు గాని అతన్ని చంపకూడదని, అండ్ అలానే పక్షులు ప్రతి జంతువులు పేరు చెప్పి అవి కూడా చంపకూడదని చెప్పాడు. కానీ పొరపాటున ఒక పంది పేరు చెప్పడం మర్చిపోయాడు. అందుకే విష్ణు భగవానుడు హిరణ్యకశిపుని చంపడానికి బ్రహ్మ నాసిక రంధ్రం నుంచి వరాహ రూపంలో జన్మించారు. వరాహ రూపంలో సముద్రం లోపలికి వెళ్లి తన దంతాలతో భూమిని సముద్రం బయటికి తీసుకుని వచ్చారు. తర్వాత హిరణ్యకశిపుని హతమార్చారు. నాలుగో అవతారం నరసింహ అవతారం. విష్ణు భగవానుడు ఈ నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని చంపేశారు. హిరణ్యకశిపుడు తనని తాను దేవుడి కంటే బలవంతుడిగా భావిస్తాడు. అతన్ని మనుషులు గాని దేవతలు గాని పక్షులు గాని జంతువులు గాని, దీంతో పాటు అతనికి భూమి మీద ఆకాశంలో పాతాళ లోకంలో ఎక్కడా చావు లేదు. అస్త్రంతో గాని శస్త్రంతో చంపలేరు. ఎందుకంటే బ్రహ్మదేవుని వరం ఉంది. అతని రాజ్యంలో ఎవరైనా విష్ణు భగవాన్ని పూజిస్తే వాళ్ళని శిక్షిస్తాడు. హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచి విష్ణు భగవానికి పరమ భక్తుడు అని పూజించేవాడు. ఈ విషయం ఎప్పుడైతే హిరణ్యకశిపుడికి తెలిసిందో చాలా కోపం వచ్చింది అని చంపాలనుకున్నాడు. అప్పుడు విష్ణు భగవానుడు ఒక మనిషిలా కాకుండా అండ్ అలానే ఒక జంతువులా కాకుండా నరసింహుడిగా అవతరించారు.
నరసింహుడు హిరణ్యకశిపుడిని తన తొడ మీద పెట్టుకుని కేవలం తన గోర్లతో గుండెలను చీల్చి చంపేశారు. వామన అవతారం. సత్యయుగంలో ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. తను స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ ఈ సమస్య పరిష్కారం కోసం విష్ణు భగవాను దగ్గరికి వెళ్లారు. విష్ణు భగవానుడు అతిథి మాతకు జన్మించి మీకు స్వర్గాన్ని తిరిగిస్తానని దేవతలకు మాటిచ్చారు. కాసేపటికి వామన అవతారంలో భూమి మీద అడుగు పెట్టారు. వామనుడు బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్లి బలి నుంచి 3 అడుగుల స్థలం దానంగా అడిగారు. బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా వామనుడికి 3 అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తానని మాటిచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాలమైన రూపానికి వచ్చి ఒక కాలు భూమి మీద ఉంచారు. రెండవ కాలుని స్వర్గలోకంలోకి పెట్టారు. కానీ మూడవ అడుగు పెట్టడానికి స్థలం మిగలలేదు. అప్పుడు బలిచక్రవర్తి వామనుడిని తన తలపైన పెట్టమని కోరాడు. వామనుడు బలిచక్రవర్తి తలపైన పెట్టగానే బలి సుతలలోకానికి వెళ్ళిపోయాడు. విష్ణు భగవానుడు వామన రూపంలో దేవతలు స్వర్గాన్ని తిరిగి ఇచ్చి సాయం చేశారు. పరశురామ అవతారం. మన పురాణాల్లో పరశురాముడి పుట్టుక గురించి 2 కథలుగా ఉన్నాయి. హరివంశం పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో మహిష్మతి నగరానికి కార్తీయ వీరు అర్జునుడు పరిపాలించేవాడు. ఇతనికి సహస్రబాహు అని పేరు కూడా ఉంది. ఇతను చాలా అహంకారి. ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రబాహుని ఆశ్రయించాడు. అప్పుడు సహస్రబాహుడు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, మీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుందని చెప్పాడు. వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవులను కాల్చేశాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలిపోయింది. అలానే తన తపస్సు భంగం కలిగింది. దీనివల్ల మహర్షికి కోపం వచ్చి సహస్రబాహుని శపించాడు. విష్ణుమూర్తి పరశురాముడుగా జన్మించి కేవలం సహస్రబాహుని మాత్రమే కాదు, సమస్త క్షత్రియులను సర్వనాశనం చేయమని శపించాడు. ఈ విధంగా విష్ణుమూర్తి జమదగ్ని మహర్షికి ఐదవ పుత్రుడి రూపంలో పరశురాముడిగా జన్మించి సహస్రబాహుని హతమార్చారు. రామావతారం. త్రేతాయుగంలో రాక్షసుల రాజు రావణాసురుడు దేవతలకు చాలా ఇబ్బంది పెట్టాడు. అతన్ని చంపడానికి విష్ణుమూర్తి శ్రీరాముని అవతారంలో దశరథుడికి జన్మించారు. ఈ అవతారంలో ఎంతో మంది రాక్షసుల్ని చంపారు. రాజధర్మాన్ని పాటిస్తూ తన జీవితాన్ని గడిపారు. శ్రీరాముని తండ్రి చెప్పగానే తండ్రి మాట జవదాటకుండా వనవాసానికి వెళ్లారు. ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి అశోకవనానికి తీసుకుని వెళ్ళాడు. సీతను వెతుకుతూ శ్రీరాముడు లంకకి చేరుకున్నారు. అక్కడే రామ రావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శ్రీరాముడు ధనుసుతో బాణం వదిలి రావణాసురుడిని చంపారు. ఈ విధంగా విష్ణుమూర్తి శ్రీరాముని అవతారంతో రావణుడు లాంటి దుస్తుల నుండి దేవతలకు విముక్తి కల్పించింది. కృష్ణ అవతారం. త్రేతాయుగంలో దేవుడు మనిషిలా జీవించి చూపించిన మనుషులకి ధర్మం అంటే ఏంటో అర్థం కాలేదు. ఇంకిలా కాదు అని ద్వాపర యుగంలో ప్రపంచానికి డైరెక్ట్ గా ధర్మం వైపు ఎలా ఉండాలి అని నిలబడాలి అని చెప్పడానికి ఒక గురువు కావాలి, అత్యంత జ్ఞాని కావాలి, ఒక జగన్నాథ్ గురువు కావాలని ద్వాపర యుగంలో విష్ణు భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించారు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగృహంలో దేవకికి వసుదేవుడికి జన్మించారు. ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశారు. ఎంతో మంది అసురులను సంహరించారు. ప్రజలను అష్ట కష్టాలు పెట్టిన కంసుడిని కూడా శ్రీకృష్ణుడే హతమార్చారు. మహాభారతంలో ధర్మానికి అధర్మానికి యుద్ధం జరిగితే శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉండి అర్జునుడి రథసారథిగా మారి ధర్మాన్ని గెలిపించారు. ఈ ప్రపంచానికి భారతం, భాగవతం, భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు.
ధర్మరాజుని రాజుని చేసి ధర్మాన్ని మళ్ళీ స్థాపించారు. విష్ణు భగవాన్ అన్ని అవతారాల్లో శ్రీకృష్ణ అవతారమే చాలా గొప్పదిగా భావిస్తారు. శేషపాన్పు అవతారం అంటే డైరెక్ట్ గా శ్రీ మహావిష్ణువు విష్ణు భగవానుడు ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి కాలంలో అవతరించారు. విష్ణు భగవానుడు ఎన్నో అవతారాలను అవతరించారు. కానీ వాటిల్లో 10 అవతారాలని ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. అవే దశావతారాలుగా పిలుస్తారు. విష్ణు భగవానుడు కృష్ణ అవతారంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. చాలా శ్లోకాలు చెప్పారు. అందులో ఇది ఒక శ్లోకం. దీని అర్థం ఏమిటంటే ధర్మార్థులను రక్షించి దుర్మార్గులను శిక్షించి ధర్మాన్ని స్థాపించడానికి ఈ భూమి పైన ప్రతి యుగంలో అవతరిస్తూనే ఉండడం అని చెప్పారు. జూలై 7 నుంచి జూలై 17 వరకు జగన్నాథ స్వామి దశావతార రూపంలో దర్శనమిచ్చారు. తిరుగు రథయాత్ర జూలై 18న జరిగింది. Vizag సౌత్ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ గారు వచ్చారు. ప్రతి సంవత్సరం రథాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుంది. రథాన్ని Jagadamba చౌట్రీ జంక్షన్ నుంచి టౌన్ కొత్త రోడ్ జగన్నాథ స్వామి టెంపుల్ కి ప్రజలందరూ తీసుకుని వెళ్లారు. జగన్నాథ స్వామిని రథంలో నుంచి టెంపుల్ లోపలికి తీసుకుని వెళ్ళారు. టెంపుల్ లోపల పెట్టాక పంతులు గారు జగన్నాథ స్వామి వారి స్టోరీ చెప్పారు. Thank you for watching. Please like, share and subscribe the channel.